ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. జై శ్రీరామ్. శ్రీ మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్ రామాయణము అనే గ్రంథంలోని బాలకాండములోని మూడవ సర్గము పారాయణము. రామాయణ కావ్య కథా సంగ్రహం గురించి తెలుసుకుందాం. ధర్మాత్ముడైన వాల్మీకి ముని ఇది వరలో నారద మహర్షి వలన ధర్మసహితమైన రామకథను విని ఉన్నాడు. మహానుభావుడైన శ్రీరామచంద్రుని వృత్తాంతంలో ఇంకనూ విశేషాంశాలు ఏవైనా కలవేమో అని ఆలోచించసాగాడు. ఆ మునీశ్వరుడు తూర్పు వైపు కొనలయందు దర్భలపై కూర్చొని విద్యుక్తంగా ఆచమానం చేసి భగవంతుని స్మరిస్తూ నమస్కరించాడు. పిదప తన తపశ్శక్తిచే అంటే దివ్య దృష్టితో రామకథారీతిని గురించి ఆలోచన చేయసాగాడు. సీతారామ లక్ష్మణులు, దశరథ మహారాజు, అతని భార్యలు, ఆయన రాజ్య ప్రజలు, రాజ్యము మొదలగు వానిని గురించి వారి ప్రసన్న దరహాసాలు, మధుర భాషణాలు, గంభీర గమనాలు, కార్యకలాపాలు మొదలైన వాటి గురించి బ్రహ్మవరప్రభావంతో యోగ దృష్టితో యథాతథంగా కన్నులకు కట్టినట్లు ఆ మునికి విదితమయ్యింది. అంటే వాల్మీకి మహర్షి తన యొక్క దివ్య దృష్టితోని ఇప్పుడు జరగబోయేదంతా కూడా దివ్య దృష్టితో చూశాడనమాట. సత్యసంధుడైన శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి దండకారణ్యానికి వెళ్ళడాన్ని జరిగిన సంఘటనను అన్నింటినీ ఆ తపస్వి దర్శించాడు. అంతటా ధర్మాత్ముడైన వాల్మీకి యోగశక్తి ప్రభావం వలన రామాయణ సంఘటనలన్నీ కూడా ఆమూలాగ్రముగా కరతలా మలకములయ్యాయి. అంటే విశదములయ్యాయి. అంటే మొదటి నుంచి, ప్రారంభం నుంచి రామకథ ఎలా మొదలైంది ఏంటి అని మొదటి నుంచి కూడా అన్నీ కూడా వాల్మీకి మహర్షికి తెలుస్తూ వస్తున్నాయన్నమాట దివ్య దృష్టితో. శ్రీరాముని గుణగణాలను యోగ దృష్టితో దర్శించి సంతోషంగా వెలుగొందుతున్న వాల్మీకి మిక్కిలి మనోహరుడైన శ్రీరామ యొక్క చరిత్రమును రచించడానికి పూనుకున్నాడు. శంఖములు, ముచ్చపు చిప్పలు మొదలైన సాధారణ వస్తువులు కలిగి ఉన్న సముద్రము ముఖ్యంగా రత్నాకరమే అయినట్లు రామాయణ కామార్థ గుణములను అప్రధానముగా కలిగి ఉన్నను ప్రధానముగా ధర్మమోక్షాలనే ప్రతిపాదిస్తుంది.
ఇంకనూ అది వీనులకు విందు అనర్చున్నది, మనసుకు ఆనందాన్ని కూర్చున్నది. వేదసార సంగ్రహము. నారద మహర్షి ఇదివరలో చెప్పిన రీతిలో పరమపూజ్యుడైన వాల్మీకి ముని రఘువంశమున అవతరించిన శ్రీరాముని యొక్క చరిత్రను రచించాడు. దశరథుని తపఃఫలితముగా శ్రీ మహావిష్ణువు రఘువంశమున శ్రీరాముడు అవతరించడం, తాటకాది రాక్షసులను వధింపగల ఆయన పరాక్రమాలు, అందరికీ అనుకూలంగా ఉండు సత్ప్రవర్తన, అందరి ప్రేమలను చూరగొనుట, ఇతరుల అపరాధాలను మన్నించుట, ఎల్లరూనూ అనుగ్రహించు లక్షణము, సత్యస్వభావము మొదలైన విషయాలను ఈ కావ్యంలో వర్ణించాడు. శ్రీరామగాథకు అనుగుణమగు తదితరములైన విచిత్ర కథలను రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట వెళ్ళి యాగ సంరక్షణ చెయ్యడము, రాఘవుడు శివధనుర్భంగము గావించడము, జానకి ఊర్మిళ మాండవి శృతకీర్తులతో జరిగిన రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల వివాహాలను, శ్రీరామ పరశురాముల సంవాదమును, అట్లే శ్రీరాముని ఉదాత్త గుణాలను కవి వర్ణించాడు. రామునకు యువరాజ పట్టాభిషేక ప్రయత్నాలకై కైకేయి పన్నాగం వలన పట్టాభిషేకాలకు విఘ్నం ఏర్పడడాన్ని, శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి వనవాసానికి బయలుదేరటాన్ని, దశరథుడు పుత్రశోక విఫలుడై స్వర్గస్థుడవడము మహర్షి వివరించాడు. పురజనులు దుఃఖించడము, శ్రీరాముడు వారి కన్ను కప్పి వెడలిపోవడము, నిషాదరాజైన గుహినితో సంభాషించడము, రథసారథిగా ఉన్న సుమంతుడు అయోధ్యకు మరలుట మొదలైన విషయాలన్నీ కూడా ముని వివరించాడు. సీతారామ లక్ష్మణులు గంగానది దాటడము, వారు భరద్వాజ మహామునిని దర్శించడము, ఆయన అనుజ్ఞతో చిత్రకూటానికి చేరడము, వాస్తుశాస్త్ర ప్రకారము అక్కడ పర్ణశాలను నిర్మించుకోవడము, అందు వసించడము, భరతుడు వశిష్ఠాదులతో కూడి శ్రీరాముని దర్శించుట, ప్రసన్నుని చేసుకోవడము, శ్రీరాముడు స్వర్గస్థుడైన తండ్రికి తర్పణాలు అర్పించడము, భరతుడు శ్రీరాముని పాదుకలను తీసుకువచ్చి వాటికి పట్టాభిషేకం చెయ్యడము, పిమ్మట అతడు నందిగ్రామమున నివసించడము మొదలగు ఘట్టాలని ముని వివరించాడు. శ్రీరాముడు సీతాలక్ష్మణులతో దండకారణ్యాన్ని ప్రవేశించడము, విరాధుని వధించడము, శరభంగుని దర్శించడము, సుతీక్ష్ణుని కలుసుకోవడము, అత్రి మహర్షి ఆశ్రమానికి చేరడము, అతడు అనసూయాదేవి సీతాదేవికి దివ్య చందనాలను సమర్పించడము, అగస్త్య మహామునిని దర్శించడము, ఆయన నుండి ధనుర్బాణాలను గైకొనడము అంటే తీసుకోవడము, జటాయువునితో సమాగమము, పంచవటిలో నివాసము, శూర్పణఖ రాక మున్నగ విషయాలు కూడా తెలుపబడ్డాయి. శూర్పణఖతో సంవాదము, ఆమె ముక్కు చెవులను ఖండించడము, రాముడు ఖరదూషణ త్రిశిరులను సంహరించడము, రావణుడు మారీచునితో కూడి పంచవటికి చేరడము, శ్రీరామునిచే మారీచ సంహారము, రావణునిచే సీతాపహరణము, శ్రీరాముడు సీతాదేవికై విలపించడము, జటాయు మరణము మొదలైన అంశాలు వివరించబడ్డాయి. కబంధుని శబరిని దర్శించిన పిమ్మట శ్రీరాముడు దుఃఖంతో పంపానది తీరానికి చేరడము, హనుమంతుని కలుసుకోవడము, ఋష్యమూక పర్వతమునకు చేరి సుగ్రీవుని కలుసుకోవడము, రామసుగ్రీవుల మైత్రి, పరస్పర ప్రతిజ్ఞలు, సుగ్రీవునకు రాముడు తనపై విశ్వాసాన్ని కలిగించడము, వాయు సుగ్రీవుల యుద్ధము, రామునిచే వాలివధ, సుగ్రీవుని కిష్కిందకు రాజును చెయ్యడము, తారా విలాపము, రామలక్ష్మణులు వర్షాకాలములో ప్రసవణ గిరిపై గడపడము మొదలైన ఘట్టాలను వివరించాడు. సుగ్రీవుని ఉపేక్షకు శ్రీరాముడు కుపితుడవ్వడము, సేనల సమీకరణము, సుగ్రీవుడు నలుదిక్కులకు వానరయోధులను పంపవారికి భౌగోళికాంశాలను తెలపడము, శ్రీరాముడు హనుమంతునకు అంగుళీయకాన్ని ఇవ్వడము, జాంబవంతాదులు స్వయంప్రభను దర్శించడము, ప్రాయోపవేశానికి సిద్ధపడిన అంగదాదులను సంపదాది దర్శించడము మొదలైన అంశాలు వర్ణితాలు. మహేంద్రగిరి నుండి హనుమంతుడు సముద్ర లంఘనము, సముద్రుని ప్రేరణతో మైనాకుని ఆతిథ్య ప్రయత్నము, సురసను జయించడము, సింహికను వధించడము, లంకామలయ పర్వతముల దర్శనము, రాత్రియందు మారుతి లంకలో ప్రవేశించి ఒంటరిగా ఆలోచించడము, పానభూమిని అంతఃపురాన్ని గాలించడము, రావణుని దర్శించడము, పుష్పకాన్ని పరిశీలించడము మొదలైన ఘట్టాలు వక్కాణించబడ్డాయి. మారుతి అశోకవనాన్ని చేరడము, శ్రీరాముడు సీతను భయపెట్టడము, హనుమంతుడు సీతమ్మను దర్శించడము, ఆమెకు అంగుళీకాన్ని సమర్పించుట, ఆమెతో సంభాషించుట, అక్కడ రాక్షస స్త్రీలు సీతాదేవిని భయపెట్టడము, త్రిజటా స్వప్న వృత్తాంతము, సీతాదేవికి చూడామణిని హనుమంతుడు ఇవ్వడము, మారుతి అశోకవనమును ధ్వంసం చెయ్యడము అనే విషయాలు వర్ణితాలు.
హనుమంతునకు భయపడి రాక్షస స్త్రీలు పారిపోవడము, కింకరనామ రాక్షసులను తదితర రాక్షస యోధులను మారుతి మట్టు పెట్టడము, బ్రహ్మహస్త్రంతే బంధితుడైన వాయుసుతుడు రావణ సభకు చేరడము, లంకను కాల్చడము, సముద్రంపై తిరుగు ప్రయాణము, వానరులతో మధుభక్షణము, ఆంజనేయుడు రాముని ఓదార్చుట, చూడామణిని సమర్పించుట మొదలైన అంశాలు తెలుపబడ్డాయి. శ్రీరాముడు సైన్యంతో సముద్ర తీరానికి చేరడము, నలుడు సముద్రంపై సేతువు నిర్మించుట, సముద్రాన్ని దాటి రాత్రివేళ లంకను ముట్టడించడము, విభీషణ శరణాగతి, రాక్షస యోధులను వధించడము, ఉపాయాలను విభీషణుడు శ్రీరాముడికి చెప్పడము, అంటే రావణ్ణి వధించడానికి ఉపాయం చెప్పడం అన్నమాట విభీషణుడు. కుంభకర్ణాది మేఘనాదుల సంహారము మొదలైన విషయాలు వర్ణితాలు. శ్రీరాముడు రావణుని హతమార్చడము, సీతాదేవిని చేరతీయడము, విభీషణుని లంకాధిపతిని గావించడము, పుష్పకమును అధిరోహించడము, విమానంపై అయోధ్యకు బయలుదేరడము, భరతుని కలుసుకోవడము, శ్రీరాముడు రాజ్యాభిషిక్తుడవ్వడము, వానర సైన్యాలను వారి వారి ప్రదేశాలకి పంపడము, ప్రజానురంజకంగా శ్రీరాముని పరిపాలన మొదలైన ఘట్టాలన్నీ వర్ణించబడ్డాయి. ఇంతవరకు గల రామాయణ కావ్య విశేషాలన్నీ 6 కాండాలుగా వాల్మీకి మునిచే రచించబడ్డాయి. సీతా పరిత్యాగాన్ని తదనంతర ఘట్టముల యందు పూజ్యుడైన వాల్మీకి ఉత్తరకాండమునందు వివరించారు. ఇది శ్రీమద్ రామాయణమునందలి 3వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.